జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా యాక్షన్ ఎయిడెడ్ సంస్థ వారు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్లోబల్ డైవర్సిటీ ఫ్రేమ్ వర్క్ అమలుకు మద్దతు ఇవ్వడం ద్వారా జీవ వైవిధ్య నష్టాన్ని ఆపడానికి కృషి చేయాలని ఆయన కోరారు జీవ వైవిధ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి వాటిని పెంచే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని ఆయన కోరారు అలాగే ప్రభుత్వాలు స్థానిక ప్రజలు స్థానిక కమ్యూనిటీలు ప్రభుత్వ సంస్థలు చట్ట సభలు వ్యాపారులు వ్యక్తులు జీవ వైవిధ్య ప్రణాళిక అమలుకు మద్దతునిచ్చే మార్గాలను మెరుగుపరచడానికి ప్రోత్సహించాలని ఆయన తెలియజేశారు అయితే ఈ కార్యక్రమంలో మురళీనగర్ గార్డెనింగ్ ప్రతినిధులు ఉదయ్ కుమార్ మల్లా సరిత యువ సేవా సంస్థ ప్రతినిధి హరి పీపుల్స్ పవర్ సంస్థ ప్రతినిధి భాస్కర్ ప్రముఖ ఉపాధ్యాయురాలు పంతుల లలిత ఎస్ ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థ ఉపాధ్యాయులు శివలక్ష్మి గ్రీన్ క్లైమేట్ టీమ్ అండ్ జీవ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం యాక్షన్ ఎయిడెడ్ ఫెలోషిప్ ప్రతినిధులు కృష్ణకుమారిలు పాల్గొన్నారు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత కలిగించదా ఉన్నా చాలా తక్కువ మంది దీనివైపు అట్రాక్ట్ అవుతారు అయితే చాలామంది కూడా ఈ ఎన్వైరామెంట్ మంది చదివితే మనకేం వస్తుందండి ఏమైనా ఉద్యోగాలు వస్తాయా లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా లాభం వస్తుందా అని అనుకుంటారు కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకుందంటే అవి మన ఎన్వైరన్మెంట్లో పార్ట్ మనం కూడా ఎన్విరాన్మెంట్లో ఒక పార్ట్ మ్యాన్ ఈజ్ ఆల్సో ఏ పార్ట్ ఆఫ్ ద ఎన్విరన్మెంట్ అండ్ ఆల్మోస్ట్ ఆల్ ద ఆర్గానిజమ్స్ విచ్ ఆర్ లివింగ్ విత్ అస్ ఆర్ ఆల్సో దే లివ్ విత్ అస్ అండ్ దే ఆర్ పార్ట్ ఆఫ్ అస్ ఎందుకు ఒక తోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే అక్కడ ఉన్న పరిస్థితులు కండిషన్స్ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుప్త చేయడానికి అనుకూలంగా ఉన్న నుంచి ఈ బయోడైవర్సిటీ పెంపు జరుగుతూ ఉంటుంది అంటే ఇంగ్లీష్లో మరి నాకు తెలుగులో అంత పొరబడి రావడం లేదు బట్ ద టర్మ్ యూ కాల్ యాజ్ నీష్ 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 అంటే అండర్ సర్టన్ సెట్స్ ఆఫ్ కండిషన్ అండర్ సర్టన్ సెట్స్ ఆఫ్ కండిషన్ అండ్ ఆర్గానిజం ఈజ్ కేపబుల్ ఆఫ్ గెటింగ్ ఎనర్జీ ఫ్రమ్ ది సరౌండింగ్ మీడియం గ్రో డెవలప్ రిప్రొడ్యూస్ అండ్ ది ఆఫ్ స్ప్రింగ్ ఆల్సో లివ్స్ ఇన్ సచ్ ఫర్దర్ సెట్స్ ఆఫ్ కండిషన్ అంటే ఒక ఆర్గానిజం ఏదైతే ఉందో అది పక్క వాటి చుట్టుపక్కల నుంచి ఎనర్జీ తీసుకునే కెపాసిటీ ఉండాలి ఆ కెపాసిటీ తీసుకునే ఎనర్జీతో గ్రో అవ్వాలి గ్రో అయిన తర్వాత ఏవైతే నెక్స్ట్ జనరేషన్ ఉన్నదో ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా అదే కండిషన్స్లో ఉండాలి ఉన్నట్టయితేనే ఆ ఏరియా అంతా కూడా ఇటువంటి తోటి డైవర్సిటీతో పొందుతుంది అని ఈ డెఫినేషన్ చెప్తుంది అయితే ఈ బయోడైవర్సిటీ ఇండియా ఇస్ ది వన్ ఆఫ్ ది బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ బయోడైవర్సిటీ కంట్రీస్ ఇన్ ది వరల్డ్ కానీ దాని ఇంపార్టెన్స్ మనకు తెలియదు కానీ

then he is also part of the government. and he said a lot of things and we also want to know more about him in the next uh, meetings also. and uh, the same thing is with uh, uh, our vulnerable communities, most vulnerable communities in different uh, uh, areas, in different sectors. and uh, this climate change, uh, i have to say that we have, after we have started working on climate change, विशाखपटमेट ఎందుకు అదృష్టం అన్నానంటే ఐఎమ్ నాట్ ఎ ప్రీచర్ ఐఎమ్ ఎ టీచర్ సో టీచర్గా అదృష్టం ఎందుకు ఇంకా వచ్చిందంటే సార్ చెప్పినట్లు నాకు ప్రకృతి అంటే పిచ్చి మొక్కలంటే పిచ్చి అలాగే ఉచితంగా మనకు అందించే ప్రతి విషయం మీద ఒక అభినవేశం అనేది ఉన్నది అంటే అది పాడు చేసుకోకూడదు అంటే నాకు ఉండడం వల్ల లాభం ఏంటంటే పద్దెనిమిది వందల పిల్లలకి అది అందించే అవకాశం అనేది నాకు దొరికింది ఆ కాన్షియస్నెస్ అనేది టీచర్స్లో ఉంటే ఇంతగా రత్నం గారు లాంటి వాళ్ళు అచ్చుతుల గారు అచ్చుతో మేడం గారు లాంటి వారు లేదా సార్ లాంటి వాళ్ళు ఇన్ని మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదు అయితే నా ఎక్స్పీరియన్సెస్ చెప్పమన్నారు కాబట్టి చెప్తా ఖచ్చితంగా అందుకే అయితే ప్రకృతికి వ్యతిరేకమో ఆ ఆనవాళ్ళు కూడా మా స్కూల్లో ఉండవు నెంబర్ వన్ జంక్ ఫుడ్కి సంబంధించిన వేలాడుతూ ఉంటాయి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో చూస్తుంటే కవర్స్ ఇట్లాంటివన్నీ కూడా అంటే మేడం గారు చెప్పినట్లు అంటే భయం వేసింది మేడం గారు వచ్చిన చాలా చిన్న తక్కువ ఈ జంక్ ఫుడ్కి సంబంధించిన కవర్లు అన్నీ కూడా ఎక్కడ చూసినా సరే వేలాడుతుంటాయి ఎన్ని కాలేజీల్లో చూసానో అన్నిట్లో వేలాడుతుంటాయి నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ నేను ఎక్కడ పనిచేసాను అంటే ప్రధానోపాధ్యాయునిగా చిన్నదొడ్డుకెళ్ళిన నక్కపల మండలంలో పనిచేశాను అట్లాగే వేంపాడు అది కూడా నక్పల మండలంలో పనిచేశాను సెంటర్ ఫర్ సైన్స్ అండ్ ఎన్విరాన్మెంట్ అనే ఒక అద్భుతమైన భారతదేశంలో ఉండే సంస్థ గ్రీన్ స్కూల్ సర్టిఫికెట్ అనేది నేను పనిచేసిన వేంపాడు స్కూల్కి ఇచ్చింది అట్లాగే నడుపూరు స్కూల్ కూడా ఎల్లో సర్టిఫికెట్ అనేది గత మూడు సంవత్సరాలుగా మేము సంపాదిస్తున్నాం అంటే ఐ ఫీల్ వెరీ ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ ఎందుకు ప్రౌడ్ అంటే నా పిల్లలు ఐఐటికి వెళ్ళారనో లేదా స్టేట్ వచ్చారనో లేదా అన్నిట్లో ఉన్నారంటే ఉన్నారు దానికంటే గర్వం ఏంటంటే పర్యావరణపరమైన అంశాలలో పాఠశాల పిల్లల ద్వారా ముందుందని గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను సో ఇప్పుడు మళ్ళీ జంక్ ఫుడ్ దగ్గరికి వద్దాం మా స్కూల్లో మాత్రం నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఒక సిక్స్త్ క్లాస్ పిల్లలు తప్ప అది కూడా బయటికి వెళ్ళిపోతున్నప్పుడు తప్ప మిగతా సందర్భంలో ఖచ్చితంగా వాడరు తినరు ఒకవేళ పొరపాటున వాళ్ళు ఏదైనా తీసుకొచ్చినా సరే కొంచెం కష్టం అనిపించినా సరే మీకైతే కష్టం అనిపించవచ్చు నేను వాళ్ళ వాళ్ళు తీసుకొచ్చిన ఈ జంక్ ఫుడ్ అంతా కూడా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కాళ్ళ చేతి తొక్కించేసి కాలువలో పడించేస్తాను అది కష్టం అనిపించవచ్చు కాదన్నా వాళ్ళ వయసుకి అది ఇబ్బంది కనిపించవచ్చు కానీ మనం నిర్వహించకుండా ఉన్నటువంటి లవణాలు కానీ ఏమైతే ఉన్నాయో మనకి ఇవన్నీ కూడా మొత్తం రిసోర్సెస్ మనం తీసేసి భూమిలో ఏమీ లేకుండా తర్వాత ప్రపంచంలో కూడా మొత్తం ఒకటి పడి అంటే ఏ కంట్రీలో ఏముందో ఆ రిసోర్సెస్ ఇంకొకళ్ళ ముందుకు వచ్చి కొనుక్కోవటం అంటే మన కంట్రీని మనమే నాశనం చేసుకుంటున్న సమయంలోని మేమేం ఆలోచించాలంటే క్లెయిమింగ్స్ సో లెట్ ద చిల్డ్రన్ స్టార్ట్ టాకింగ్ అంటే వీడు మాట్లాడాలి వీడు మాట్లాడితేనే కానీ పెద్దలు అయినటువంటి మనకి ఒక అవేర్నెస్ కానీ కాన్షియస్నెస్ కానీ రాదు అని చెప్పి అప్పుడు వీ హ్యావ్ టేకెన్ ద స్టెప్ సో వీ హ్యావ్ డెవలప్డ్ గ్రీన్ అంబాసిడర్స్ కలెక్టివ్ ఆన్ క్లైమేట్ చేంజ్ దిస్ ఇస్ ఎ రిజిస్టర్డ్ బాడీ యాక్చువల్లీ వి రిజిస్టర్డ్ ఇన్ అర్మాపల్లి అంటే నేను కోటవట్లో ఎక్కువగా పనిచేస్తూ ఉంటాను అక్కడ కోటల్ మండలంలో బట్ ప్రాక్టికల్ గా వర్క్ చేస్తున్నప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది పిల్లలతో చేయిస్తున్నప్పుడు ఇంకా డిఫరెన్స్ ఉంటుంది ఎందుకంటే సార్ చెప్పినట్టు పిల్లలందరూ ఇప్పుడు మా స్కూల్లో కనుక ప్లాస్టిక్ వద్దు లేకపోతే జంక్ ఫుడ్ వద్దు అంటే పేరెంట్స్ ముందు వచ్చేస్తారు కి బికాస్ ఇట్ ఆర్ ఆల్ ఫ్రమ్ ఎఫ్లియంట్ ఫ్యామిలీస్ దే ఆర్ యూస్ టు దిస్ కైండ్ ఆఫ్ జంక్ ఫుడ్ టు బ్రింగ్ అ వేరియేషన్ ఇన్ ద మైండ్ సెట్ ఆఫ్ దీస్ చిల్డ్రన్ ఆఫ్ సిటీస్ ఇట్స్ నాట్ అట్ ఈజీ వీఆర్ ట్రైన్ బట్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ ఎందుకంటే ఇక్కడ టీచర్స్కి కానీ హెడ్ మిస్టర్స్కి హెడ్ మాస్టర్స్ కానీ ఉన్న పవర్ లిమిటెడ్ ఇక్కడ ఇన్ సిటీ అండ్ ఇన్ అర్బన్ సిటీస్ ఎస్పెషల్లీ అండ్ విత్ పీపుల్ హూ ఆర్ కమింగ్ ఫ్రమ్ హై ప్రొఫైల్స్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ అలాంటి అట్మాస్ఫియర్లో కూడా మట్టిలో చేతులు పెట్టడానికి మొమ్మట్టు పడుతున్నారు పిల్లలు అలాంటి చోట కూడా రత్నం సార్ వచ్చి మా స్కూల్లో మట్టి వినాయకులు తయారు చేయించారు సీట్ బాల్స్ చేయించాం మేము అంటే విది ఇన్ ఫోర్స్ ద చిల్డ్రన్ ఎప్పుడైతే మేము వి జస్ట్ ఇన్ఫార్మ్ దెమ్ దిస్ ఇస్ ద యాక్టివిటీ విచ్ ఇస్ గోయింగ్ టు బి కండక్టెడ్ ఇన్ ద స్కూల్ అండ్ దిస్ ఇస్ హౌ ఇట్ విల్ బీ కండక్టెడ్ దోస్ ఆర్ ఇంట్రెస్టెడ్ ప్లీజ్ కమెంట్ జాయిన్ అలాగా కొంతమంది బాగా మాకు ట్రస్ట్ వది పిల్లలు ఉంటారు మేడం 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 వెనకత్రులు తిరిగే పిల్లలు వాళ్ళని ఎప్పుడైతే మేము పిలిచి వెన్ వీ మేడ్ దెమ్ సిట్ అండ్ స్టార్ట్ డూయింగ్ ద వర్క్ ద రెస్ట్ ఆఫ్ ద చిల్డ్రన్ జాయిన్ అలాగా మూడు వేల సీడ్ బాల్స్ చేసాం ఒక సంవత్సరం నెక్స్ట్ టేక్ ప్లాంటేషన్ చేశారు సార్ ప్లెడ్జ్ ఎన్విరాన్మెంట్ ప్లెడ్జ్ సార్ చేసాం ఎన్విరాన్మెంటల్ సీడ్ రాఖీస్ చేశారు చాలా చాలా యాక్టివిటీస్ ఎప్పుడైనా సార్ సార్ దట్ ఈస్ ద మెయిన్ ప్రాబ్లమ్ ఆఫ్ రాకీషోర్ ఫానాలో మనకు ప్రాబ్లమ్ ఏంటంటే మనం ఆర్టిఫిషియల్ గా దాని సీడ్ కానీ ఐ మీన్ టు సే ద లార్వే ఆర్ ఎనీథింగ్ వీ కాన్ గెట్ ఇట్ అండ్ మీన్స్ సస్టైన్ దేర్ ఇన్ దాచురల్ ఎన్విరాన్మెంట్ అది నేచురల్ ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేయలేము కొన్ని స్పీషీస్కి మనం న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేము అండ్ దిస్ ఇస్ ద మెయిన్ లాస్ ఐ ఫీల్ ఇన్ ద బయోడైవర్సిటీ అంటే టర్టిల్స్ ఎలా మనం అనుకుంటున్నామో దేర్ ఆర్ అదర్ ఆస్పెక్ట్స్ ఏంటంటే కోస్టల్ ఫానా కూడా మనకి చాలా ఏంటంటే బయోడైవర్సిటీ లాస్లో ఒక ప్రధాన పాత్ర అండ్ When we are going with the ocean, see okay. And recently, in Kupkat, two, three days back, a major problem which I have studied is uh, ghost gear. Ghost gear is also gaining a problem. Ghost gear and I felt, what is this actually? Something new. Actually, we fishermen, while our nets is in Tarvata, when they break or they are not in use, they just letting it them off into the sea. సో మాక్సిమమ్ మీరు అందేసే సమ్ మిలియన్ కేజెస్ కేజెస్ ఆఫ్ దిస్ థింగ్స్ దే ఆర్ గెటింగ్ ఫ్రమ్ ద ఫ్లోర్ యాక్చువల్గా మనకి ఒక ఎనావో షిప్ ఉంటుందండి విచ్ గోస్ అండ్ సర్వేస్ అలాంగ్ ద కోస్ట్ అండ్ అకార్డింగ్ టు ద స్టడీ దే దే ఫ్రమ్ ద ఫ్లోర్ బెడ్ ఆఫ్ ది ఓషన్ దే గాట్ సో మచ్ ఆఫ్ దిస్ గేర్ గేర్ అంటే ఫిషింగ్ నెట్ అంటే వాడేసిన ఫిషింగ్ నెట్ అయిపోయిన ఫిషింగ్ నెట్ పాడైపోయింది వెన్ దే గో ఫర్ ద బోట్ దే థింక్ దట్ ఇట్ ఇస్ నాట్ యూస్ దే ఫీల్ దట్ దే డంప్ ఇట్ ఇంట్ ద వాటర్ ఆఫ్ దట్ And what is the problem with that is they go and settle to the bottom of the ocean or sea floor or nearer to the continental shelf. Continental shelf man, she is sure is near shore some the turtles, all the animals or fishes or what they got, get entangled. I entangled photos up, really we feel bad. It tries to actually how we feel that when you are struggling to come out of it those turtles and so many organisms they started struggling to come out of it and they